నిమిషప్రియ ఉరిశిక్ష ఏదైతే ఉందో అది అయినట్టుగా తెలుస్తుంది సార్ ఒక వీడియో కూడా రిలీజ్ అయింది అంటే ఉరిశిక్ష అయినట్టుగా వాళ్ళు చెప్తూ ఉన్నారు దీనికి సంబంధించి అసలు ఎవరు ఆపారు ఈ ఉరిశిక్ష మరి అటు కేఏ పాల్ కూడా హడావిడి చేస్తున్నారు ఈ నిమిషప్రియ వాళ్ళ కూతుర్ని కూడా ఏమని తీసుకెళ్లారు సో దాని వల్లే ఈ మరణ శిక్ష అనేది అయినట్టుగా కూడా చెప్తున్నారు సో తొందరలో ఇండియా కూడా తిరిగి తీసుకొచ్చే అవకాశం ఉందని కూడా చెప్తున్నారు సో ఇప్పటి వరకు అసలు ఏం జరిగింది ఈ మరణ శిక్ష ఎలా రద్దైంది మరి కేఏ పాల్ పాత్రే విధంగా ఉంది మరి ఎప్పుడు తీసుకొస్తున్నారు యాక్చువల్ గా నిమిషప్రియ విషయంలో నాలుగు రకాల ప్రయత్నాలు జరుగుతున్నాయి ఒకటేమో మన కేంద్ర ప్రభుత్వం నుంచి కేంద్ర ప్రభుత్వం ఏం చేస్తుందంటే అంటే ఇరాన్ సౌదీ అరేబియా ద్వారా అక్కడ ఉన్న హుతి ప్రభుత్వాన్ని ఆ ఒత్తిడి చేస్తుంది రెండవదేమో గ్రాండ్ ముక్తి అంటారు సున్నీ లీడర్ అనమాట ఇండియాలో ఆయన గ్రాండ్ ముక్తి అని పిలుస్తారు ఆయన్ని ఆయన కాంతాపురం ఏపి అబూ బకర్ ఆయన అక్కడ అక్కడ ఉన్న సున్నీ లీడర్ షేక్ హబీబ్ ఒమర్ హఫీజ్ అనే ఒక సున్నీ లీడర్ని పట్టుకొని అక్కడ హుతి నాయకులతో రాయబారాలు జరుపుతున్నారు సో దాన్ని ఫెయిత్ డిప్లొమసీ అని పిలుస్తారు మూటవది సేవ్ నిమిష ప్రియ ఇంటర్నేషనల్ కౌన్సిల్ అనే ఒకటి ఉంది వీళ్ళు కూడా ప్రయత్నాలు చేస్తున్నారు నాలుగవది కే పాల్ సో వీటిని డీటెయిల్స్ మాట్లాడుకున్నాం ఇప్పుడు వస్తున్న వార్త ఏంటంటే నిమిషప్రియ మరణ శిక్ష రద్దయింది నిజానికి ఊరే అనడం టెక్నికల్ గా కరెక్ట్ కాదు ఆ దేశంలో ఊరే లేదు ఆ అక్కడ గన్స్ పెట్టి కాల్ చేస్తారు మరణ శిక్ష అనమాట ఆ కొంతమంది సాయుధులైన వాళ్ళు ఆ మనిషిని నిలబెట్టి కాల్ చేస్తారు సో అటువంటి శిక్ష ఉంది ఏదేమైనా మనకి అర్థం కావాలి కాబట్టి మనం ఊరి శిక్ష అని చెప్పుకుంటున్నాం సో మరణ శిక్ష అనేది కంప్లీట్ గా రద్దయిపోయిందని ఒక వార్త వస్తుంది ఈ వార్తను ప్రకటించింది ఎవరంటే ఈ గ్రాండ్ తి ఆఫీస్ కేరళలో వాళ్ళ ఆఫీస్ నుంచి ఈ ప్రకటన వెలువడింది దాంతో ఇండియాలో నేషనల్ మీడియా మొత్తం ఆ నుంచి కూడా నైట్ నుంచి కూడా ఈ వార్తను ప్రచారం చేస్తుంది అయితే ఇన్ మన మినిస్ట్రీ ఆఫ్ ఎక్స్టర్నల్ అఫేర్స్ నుంచి ఒక ప్రకటన వచ్చింది అదేంటంటే గురిశిక్ష రద్దు అనేది అబద్ధం మాకేమీ కన్ఫర్మేషన్ రాలేదు అనేది మన విదేశాంగ శాఖ మంత్రి శాఖ ఆఫీస్ నుంచి వచ్చిన ప్రకటన అది ఇప్పుడే వచ్చిందన్నమాట సో ఆ ఈ నేపథ్యంలో అసలు ఏం జరిగింది అనేది మనం కొద్దిగా చూద్దాం ముందుగా ని గురించి చూద్దాం కేఏ పాల్ ఆల్రెడీ హూతీకి వెళ్ళాడు వెళ్తూ వెళ్తూ ఆయన కేరళ నుంచి ఈ అమ్మాయి నిమిషప్రియ వాళ్ళ హస్బెండ్ టోనీ థామస్ అండ్ వాళ్ళ కూతురు పద్మూడేళ్ళ పాపకి మిషే మిషేర్ ఆ వీళ్ళిద్దరిని తీసుకెళ్లాడు ఆ అక్కడ వాళ్ళ అమ్మ ఎప్పటి నుంచో దాదాపు అన్నీర్ ఇయర్ నుంచి ప్రేమకుమారి నిమిషప్రియ వాళ్ళ అమ్మ ఉంది సో వాళ్ళతో అంతా కూడా మాట్లాడారు ఈ ఆయన ఆల్రెడీ ఎనిమిది కోట్లు ఇవ్వడానికి కూడా ఒప్పుకున్నాడు అక్కడ ప్రభుత్వ అధికారులతో కూడా మాట్లాడని చెప్తున్నాడు అట్లాగే ఈ కూతురు మిషల్ వైపు నుంచి కూడా ఒక ప్రకటన ఇప్పించాడు అప్పీల్ చేశారు వాళ్ళ ఫ్యామిలీకి ఎవర్ ఫ్యామిలీకి అబ్దుల్ అబ్దో మహది అనే అతన్ని చంపారు సో ఇక్కడ కొద్దిగా నేను వెనక్కి పోయి చిన్న బ్రీఫ్ స్టోరీ చెప్తాను నిమిష ప్రియ పాలక్కాడ్ కేరళలో పాలక్కాడ్ లో ఒక పల్లెటూరు అమ్మాయిది అమ్మాయి నర్సింగ్ కోర్స్ చేయగానే పంతొమ్మిది ఏళ్ళ వయసులో రెండు వేల ఎనిమిదిలో ఎమన్ కి ఒక ఏజెంట్ ద్వారా కి వెళ్ళింది అక్కడ నర్సు గా జాయిన్ అయింది తర్వాత రెండు వేల పదకొండులో కేరళకు వచ్చి టోనీ థామస్ ని పెళ్లి చేసుకుంది మళ్ళీ ఆయన డ్రైవర్ కమ్ ఎలక్ట్రీషియన్ సో ఇద్దరు కలిసి మళ్ళీ వెళ్ళారు వెళ్ళిన తర్వాత అతను సరైన జాబ్ లేకుండా బాధపడుతున్న టైంలో ఈమె ఈ అబ్దుల్ తలాల్ అబ్దో మహదీ అనే ఒక వ్యక్తి ద్వారా అక్కడ క్లినిక్ పెట్టింది ఎందుకంటే ఆ దేశంలో క్లినిక్ పెట్టాలంటే అక్కడ సహాయం వాళ్ళ లోకల్ పేరుతో పెట్టాలి సో ఆ లోకల్ పర్సన్ ని పట్టుకొని ఆయన ద్వారా క్లినిక్ పెట్టింది ఈ లోపల టూ థౌజండ్ ఫోర్టీన్ ఫిఫ్టీన్ లో అక్కడ సివిల్ వార్ మొదలైంది ఆ యమన్ రాజధాని సనా నగరాన్ని హుతీ రెబల్స్ పట్టుకున్నారు సో హుతీ రెబల్స్ అధీనంలో ఇప్పుడు అక్కడ పరిపాలన సాగుతుంది సో హుతీ రెబల్స్ ని ఇండియా గుర్తించలేదు కాబట్టి ఇంటర్నేషనల్ సమాజం గుర్తించలేదు కాబట్టి ఇండియాకి ఎటువంటి డిప్లొమాటిక్ టైస్ లేవు అక్కడ సివిల్ వార్ రావడంతో కూతురు అప్పటికే కూతురు పుట్టింది కూతురును తీసుకొని ఆమె వాళ్ళ నా భర్త థామస్ వచ్చేసాడు టోనీ థామస్ కూతురు ఇద్దరు వచ్చి ఇండియాకి వచ్చేశారు ఆమె రాలేకపోయింది ఎందుకంటే ఆమె ఇన్వెస్ట్మెంట్ చేసింది ఆ క్లినిక్ లో క్లినిక్ వదిలి వచ్చే పరిస్థితి లేదు కాబట్టి మీరు వెళ్ళిపోండి కాస్త ఇక్కడ పరిస్థితులు సర్దినాక సర్దుకున్నాక మళ్ళీ రావచ్చని అనుకున్నారు సో ఈ లోపల ఏమైంది ఈ తలా లాబ్దో మహదే అనే వాడు ఎవడైతే ఉన్నాడు వాడు ఈమె క్లినిక్ లో వచ్చే డబ్బులంతా వాడు కాజేయడం మొదలు పెట్టాడు ఏమి నిబంధనలు పెట్టడం మొదలు పెట్టాడు దాంతో వాళ్ళిద్దరి మధ్య గొడవ వచ్చింది ఒకరి మీద ఒకరు కేసు పెట్టుకున్నారు ఈమె కూడా ఒక వారం రోజులు జైల్లో ఉన్నింది అతను కూడా ఒక రెండు రోజులు జైల్లో ఉన్నాడు ఈ గొడవల్లో జైల్లో ఒక వార్డు ఈమె సలహా ఇచ్చాడు అమ్మ వాడికి మత్తు మంది ఇచ్చేసి నువ్వు నీ డాక్యుమెంట్ నీ డాక్యుమెంట్స్ పాస్పోర్ట్ అవన్నీ తీసుకుని నువ్వు ఇండియాకి వెళ్ళిపో ఇక్కడ ఉంటే నీ వల్ల కాదు అతను డీల్ చేయడం అని అతను సలహా ఇచ్చాడు ఎందుకంటే ఈమె డాక్యుమెంట్స్ అవన్నీ కూడా ఈ తలా లాబ్ మహదే అనేవాడు పెట్టుకొని ఈమెని బ్లాక్ మెయిల్ చేయడం మొదలు పెట్టాడు దాంతో ఏమేం చేసిందంటే ఒక నర్సు ద్వారా హన్నన్ అనే ఒక నర్సు సహాయంతో ఒక మత్తుమందుని అతనికి ఇచ్చింది సరైన డోసేజీ ఇవ్వలేక ఎక్కువ డోసేజ్ ఇవ్వడంతో అతను చనిపోయాడు దాంతో అతన్ని మొక్కలు మొక్కలు చేసి వాటర్ ట్యాంక్ వేసి ఈ ఇద్దరు హణను ఈమె నిమిషపు ఇద్దరు కలిసి నాలుగు వందల కిలోమీటర్ల బార్డర్లకి వెళ్ళిపోయారు పారిపోయారు అక్కడ నుంచి సౌదీకి వెళ్ళిపోయి అక్కడ నుంచి ఇండియాకి రావాలనేది ప్లాన్ కానీ అక్కడ బార్డర్ లో దొరికిపోయారు ఈ తలాలబ్దో మహదేవి వాళ్ళ ఫ్యామిలీనే వెళ్లి ఆమెను సనాక్ తీసుకొచ్చి పోలీసులకు అప్పగించారు సో అప్పటి నుంచి రెండు వేల పద్దెనిమిదిలో ఆమెకి మరణ శిక్ష పడింది అక్కడ నుంచి ఇంకా లీగల్ జరుగుతుంది మన ఇండియా గవర్నమెంట్ కూడా లీగల్ ఎయిడ్ ప్రొవైడ్ చేసింది అక్కడ నుంచి అప్పీల్స్ జరగడం కింద కోర్టు కోర్టు అలా జరుగుతుంది మొత్తానికి ఆమెకి అక్కడ ఉన్న సుప్రీం కోర్టు కూడా కన్ఫామ్ చేసేసింది మామూలుగా ఆదేశం చట్టం ప్రకారం డియా డియా అంటారు డియా అంటే బ్లడ్ మనీ అంటే ఏ ఫ్యామిలీ అయితే చనిపోయిన వాళ్ళ ఫ్యామిలీ వీళ్ళ దగ్గర డబ్బులు తీసుకొని నిమిష దగ్గర డబ్బులు తీసుకొని క్షమాభిక్ష పెట్టచ్చు అందుకని ఏమైందంటే సీఎం నిమిషప్రియ ఇంటర్నేషనల్ కౌన్సిల్ అని ఒకటి ఏర్పడి మలయాళంలో కొంతమంది క్రిస్టియన్స్ కొంతమంది ఇలాగ వాళ్ళ బంధువులు అందరు కలిసి ఏర్పడి కొంత డబ్బులు కలెక్ట్ చేశారు దాదాపు వన్ మిలియన్ డాలర్లు ఇప్పటి వరకు రెడీగా ఉంది అయితే వాళ్ళ ఫ్యామిలీలో ఉంటున్న వీళ్ళ బ్రదర్ అబ్దుల్ పతాహ్ మహదీ అనేవాడు అడ్డం తిరిగాడు వాళ్ళ ఫ్యామిలీలో పెద్దవాళ్ళు ఏమో క్షమాభిక్ష అనుకున్నారు కానీ ఇతను అడ్డం తిరిగి అత్యంత ఘోరంగా చంపింది ముక్కలు ముక్కలు చేసింది నిజానికి వాళ్ళిద్దరు పెళ్లి కూడా చేసుకుని కాపురం కూడా చేశారు ఆమె భర్ ఆమె భర్తను అలా చంపి దారుణంగా చంపింది అతను ఒప్పుకోలేదు పైగా ఇక్కడ ట్రైబల్ పాలిటిక్స్ కూడా ఉన్నాయన్నమాట ఆ ట్రైబల్ హెడ్ కూడా ఒప్పుకోవట్లేదు సో ఈ నేపథ్యంలో ఈమెకి పదహారో తేదీ మరణశిక్ష పడాల్సింది కానీ ఈ ఈ గ్రాండ్ ముక్తి ఎంటర్ కావడం కొంతవరకు కేఏపాల్ ప్రెజరు తర్వాత మన గవర్నమెంట్ కూడా మాట్లాడడం ఇరాన్ ప్రభుత్వం కూడా ప్రెజర్ చేయడం వీటన్నిటి వల్ల దాన్ని నిరవధికంగా వాయిదా వేశారు ఈ లోపల చర్చలు జరుపుతున్నాయి ఈ లోపల ఈ అబూబకర్ ముస్లిమిర్ అనే గ్రాండ్ ముక్తి అక్కడ ఉన్న ఎంఎన్ లో ఉండే సున్ని లీడర్ల ద్వారా రెండు రకాల చర్చలు ఒకటేమో గవర్నమెంట్ తో చర్చలు హుతి లీడర్స్ తో రెండోదేమో ఈ ట్రైబల్ లీడర్స్ అండ్ ఫ్యామిలీతో చర్చలు దీని ఫలితంగా కొంత ఫ్యామిలీ మెత్తబడినట్టుగా తెలుస్తుంది దాంతో హుతి అధికారులు ఈ మరణశిక్షను రద్దు చేశారు అయితే మరణశిక్ష రద్దు అయినంత మాత్రం ఆమె అయితే ఇండియాకి రావడానికి కుదరదు ఎందుకంటే ఫ్యామిలీ క్షమాపేక్ష పెట్టాలి సో అందుకని ఇప్పుడు కూతురు రంగంలోకి దించడం కే వాళ్ళు కూతురు మిషన్ తీసుకెళ్ళి అక్కడ ఆ ఫ్యామిలీతో మాట్లాడించడం ఆ వాళ్ళ వాళ్ళని ఈ అమ్మాయి క్షమాభిక్ష అడగడం మా నాకు క్షమాభిక్ష పెట్టండి మా అమ్మని నాకు అప్పగించండి నేను పదేళ్ళుగా మా అమ్మని చూడలేదు అనే అమ్మాయి ఏడుస్తూ వాళ్ళకి అప్పీల్ చేయడం అట్లాగే వాళ్ళ అమ్మ కూడా నేను నా కూతురు నిమిష ప్రేవాళ్ళమ్మ నా కూతురు వస్తేనే నేను ఇండియాకి వెళ్తాను లేకపోతే నేను ఇక్కడే చచ్చిపోతాను నేను కూడా అని ఆమె కూడా చేయడం ఇదొక పక్క జరుగుతుంటే మరో పక్క నేను చెప్పినట్టుగా ప్రభుత్వము ముఫ్తిగా గ్రాండ్ ముక్తి కేఏ పాలు కూడా చేస్తున్నాడు వీళ్ళన్నిటి ఫలితంగా ఉరుశిక్ష అయితే రద్దయిందని చెప్తున్నారు దాని ఇండియన్ గవర్నమెంట్ అయితే ఒక్కోవట్లేదు మేబీ అఫిషియల్ గా ఇంకా అనౌన్స్మెంట్ రావాల్సి ఉండొచ్చు ఏదేమైనా ఉరిశిక్ష రద్దు అనే విషయాన్ని అయితే అందరూ కన్ఫామ్ చేశారు ఈవెన్ సేవ్ నిమిష ప్రియ కౌన్సిల్ సంబంధించిన సామ్యుయల్ జురో కూడా కన్ఫామ్ చేశాడు సో ఆమె రావడానికి అంటే రిపాట్రియేషన్ అంటారు వాళ్ళ దేశంలో నేరం చేసినప్పుడు వాళ్ళని మనకి అప్పగించడానికి టైం పట్టే అవకాశం ఉంది ఏదేమైనా ఉరిశిక్ష లేదా మరణశిక్ష అయితే రద్దయిందనే మాత్రం చెప్పొచ్చు అన్అప్సెల్ గా మాత్రమే అప్సెల్ కాదు సో ఒక ఓరట్ గానే చెప్పొచ్చు కేరళ కేరళలో ఉన్న మీడియా కూడా ఇదే చెప్తుంది కాబట్టి ఆ మనం నమ్మొచ్చు కాకపోతే అప్సేల్ గా మాత్రం ఇంకా టైం పట్టే అవకాశం ఉంది ఓకే సార్ థ్యాంక్ యూ సో మచ్ సార్